ఇంకా బ్యాక్ పెయిన్ గురించి మాట్లాడదాం. ఈ బ్యాక్ పెయిన్ అనేది ప్రెగ్నెన్సీ వల్ల కర్వేచర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి ఈ స్లోగా ఫస్ట్ 3 మంత్స్లో నుంచి కర్వేచర్ అనేది చేంజ్ అవ్వడం మొదలు పెడుతుంది కాబట్టి మీకు పెయిన్ అనేది వస్తుంది. ఇదే కాకుండా ఇనిషియల్ 12 వారాలలోపు కొంతమందికి గర్భసంచి వెన్నెముక మీద పెరుగుతుంది. సో ఆ పెరగడం వల్ల సివియర్ బ్యాక్ పెయిన్ అనేది ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు కింద మంచం మీద పడుకునేటప్పుడు పరుపు బాగుందా లేదా, గుంతలు ఉన్నాయా, లేకపోతే నేల మీద పడుకోవటము, వెనక బ్యాక్కి సపోర్ట్ ఇవ్వటము, ఇట్లాంటివన్నీ కూడా చేయాల్సి వస్తుంది. వీటి వల్ల మీకు ఈ బ్యాక్ పెయిన్ అనేది తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా అసిడిటీ అనేది ఎక్కువ అవుతుంది. ఈ అసిడిటీ అంటే మామూలుగా పుల్ల తెప్పులు రావటము, లేకపోతే బర్నింగ్ సెన్సేషన్ అనిపించటము, తిన్న తర్వాత పడుకోగానే వెంటనే గొంతులోకి ఏదో యాసిడ్ లాగా వస్తున్నట్టు అనిపించటము లాంటివి ఉంటాయి. ప్రెగ్నెన్సీలో అసిడిటీ అనేది నార్మల్గానే ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకు అంటే మీకు హార్మోన్స్ అనేవి ఉంటాయి. ఈ హార్మోన్స్ వల్ల మీకు రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి ఆ రిలాక్సేషన్కి మీకు ఇటువంటి అసిడిటీ అనేది వస్తుంది. కాబట్టి ఈ అసిడిటీని మీరు కనుక ప్రివెంట్ చేయాలి అనుకుంటే మీరు డైట్ని ఆల్టర్ చేసుకోండి. ఫ్రీక్వెంట్గా తినడము, తినే ప్రతిదినం బ్లాండ్ డైట్ తినడం, అంటే పులుపు, కారము, మసాలా ఇట్లాంటివన్నీ తక్కువగా తినటము, తిన్న ప్రతిసారి కొద్దిగా అమౌంట్ తినడం వల్ల మీకు అసిడిటీ అనేది ఉండదు. సో ఈ ఫస్ట్ 3 నెలల్లో వచ్చే దాని గురించి ఇప్పుడు తెలుసుకున్నాం. దాని గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలుసుకున్నాం. కాబట్టి ఫుడ్ అనేది ఫ్రీక్వెంట్గా ఇంటర్వెల్లో తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని బ్లాండ్ డైట్ కనుక తీసుకున్నట్లయితే ఫస్ట్ 3 నెలల్లో వచ్చే ప్రాబ్లమ్స్ని ప్రివెంట్ చేయగలుగుతాం.